ನಮಸ್ತೆ ಮೈ ಟಿ ಸು ಸ್ವಾಗತಂಕ್ತರ ಪಿತರೋ ವಂದೇ ಪಾರ್ವತಿ ಓಂ ಶ್ರೀರಾಮದೂತಾಯ ನಮಃ సిద్దిపేట పట్టణంలోని శివాజీనగర్లో కొలువై ఉన్న శ్రీ పాంచముఖ ఆంజనేయస్వామి దేవాలయాన్ని ఇప్పుడు మనం సందర్శిస్తున్నాం ఈ దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు అంతేకాకుండా ప్రతి గురువారం రోజున ఆంజనేయస్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది श्री घी घर श्री जगत पालनी भवानी भावातीत श्री माता श्री घर रुबा श्री जगत पालनी भवानी भावातीत श्री माता श्री घर दुवा ी करि सुजनदयामयि मौनिकृति स्थित परमेश शिवे शिवेशि मां पालय श्रीगरि गरी जगपालनि भवानी भवादिदशि मा द श्रीगरि ంసి మంగళ రూపిణీ వాణీ గే శ్రీముని మానస హంసి భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ కావ్య సేవిత రాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవి సా నిరామయా శివా పరా హాలిఘర సురవర బుధ జన సతజన జన జనని జనని సురవరబుధన స్మృతి జననీ జననీ హృదయ కు నిలయ కమల జగి మన గర్భు అ ஜனி பவானி பதி தசிமா தீ மங்கள మా మత్కరుమృత సాగరా మంగళహారతి మాత మత్కరుమృత సాగరా శివపురవాసిని సీత జనపోషిణి శివపురవాసి चित्गना सदा का समाधिगम धरोज पूजिता चितगना सदा का समाधिगम सरोज पूजिता निरा माया शिवा परा हरिहर सुरवर बुध जन सिद्ध जन जननी जननी हरिहर सुरवर बुध जन सिद्ध जननी जननी

అనేది ప్రతి గురువారము జరుగుతూ ఉన్నది ఇక్కడ మాకు వీలైనంత వరకు ఇక్కడికి వచ్చి వీలైనంత వరకు సహాయం చేస్తూ ఉంటాం అన్నదాం అన్నం వంటి కానీ సేవ కానీ ఏదైనా మాకు వీలైనంత వరకు వచ్చి ప్రతివారం చేస్తూ ఉంటాం సేవ చేస్తూ ఉంటాం సంవత్సరం ప్రతిరోజు ప్రతి గురువారం రోజు అన్నదానము సేవ జయ జై శ్రీరామ్ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం శివాజీనగర్ నగర్ సిద్దిపేటలో గత ముప్పై సంవత్సరాల నుండి ప్రతి గురువారం రోజున అన్నదాన కార్యక్రమము కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది దీనికి ఇదే కాకుండా శ్రీరామ నాయమూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది దీనికి భక్తులు అత్యధిక శాతం వస్తూ ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని స్వీకరిస్తూ వారి యొక్క వారు వారి స్వీకరణని

நந்த கோோபாலன் மருமகளே கந்தம் கமஜும் குஜலே கடை திறவாய் வந்து எங்கும் கோஜனைத்தனகான் மாதவி பந்தல் மேல் பலகால் குயிலங்கன் கோவினகான் பந்தார விரலி உண்மைத்துணன் பேர்பாட செந்தாமரை கையால் சிறார் வலையொலிப்பா வந்து திறவாய் மகிதிந்தே நெறும்பாவாய்